దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ స్తుతి ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? దేవాది దేవుడు మరి యొక్క నూతన దినాన్ని మన జీవితంలో ఆయన అనుగ్రహించున్నారు. ఈరోజు మీరందరూ కూడా క్షేమముగా ఆరోగ్యముగా ఉన్నారని నమ్ముచి ఉన్నాను. ఈ దినములో మీరందరూ కూడా పరిశుద్ధాత్మ దేవుడు సిద్ధపరిచిన వాగ్దానాన్ని పొందుకోవడానికి ప్రార్థనాపూర్వకముగా ఎదురు చూస్తూ కనిపెడుతూ ఉన్నారని నమ్ముచి ఉన్నాను. దేవుని బిడ్డలారా, ఈరోజు ఒక ప్రశ్న. ఈరోజు ఎంతమంది ఉదయం లేవంగానే ప్రార్థన చేశారు? వాక్యం చదువుకున్నారా? ప్రభుతో సమయాన్ని గడిపారా? మీరు ఎంత బిజీగా ఉన్నప్పటికీ కూడా ప్రభుత్వ సమయాన్ని గడపండి, ఆయన పాదాలు పట్టుకోండి. ఎందుకంటే దావీదు అంటాడు, వేకువని నిన్ను నేను వెతకెదను. వేకువనే మనం వెతికినప్పుడు, ఉదయకాలంలో దేవుని సన్నిధికి వచ్చినప్పుడు ఆయన మనలను ఆశీర్వదించే గొప్ప దేవుడు. రాత్రి పడుకోవడానికి ఎంత లేట్ అయినప్పటికీ కూడా ఉదయాన్నే లేచి మనం ప్రభుతో సమయాన్ని గడిపినప్పుడు ఖచ్చితంగా దేవాది దేవుడు మన పరిస్థితులను మారుస్తాడు. ఈరోజు ప్రభు సిద్ధపరిచిన వాగ్దానాన్ని ప్రార్థనాపూర్వకముగా పొందుకుందాం. తలలు వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాం. మా అందరితో మీరు మాట్లాడండి, మమ్మలను దర్శించండి, మీరు ఆశీర్వదించండి, నీ కృపలో భద్రపరచమని, సహాయం చేయమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానము చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. 134వ సంకీర్తన 3వ చరణమును చదువుకుందాం. భూమి ఆకాశములను సృజించిన యెహోవా సియోనులో నుండి నిన్ను ఆశీర్వదించును గాక. ఆమేన్. శ్రేష్టమైనటువంటి వాగ్దానము. ఈరోజు మన దేవుడు ఎలాంటి వాడంటే భూమిని ఆకాశమును, దేవుని బిడ్డలారా, సమస్త సృష్టిని ఆయన మాట ద్వారా చేసినటువంటి గొప్ప అద్భుతమైనటువంటి శక్తిమంతుడు, గొప్ప దేవుడుగా ఆయన ఉంచి ఉన్నాడు. ఈ భూమిని ఆకాశమును సృష్టించినటువంటి సృష్టికర్త ఈరోజు మనలందరినీ కూడా దీవించాలని ఆయన ఆశపడుతూ ఉన్నారు. ఈరోజు మనలందరినీ కూడా ఆయన తన కృపలో భద్రపరచాలని, మనకు సహాయం చేయాలని, మనలను ఉన్నతమైన స్థానంలో ఉంచాలని దేవుడు ఆశపడుతూ ఉన్నారు. ఆయనంట సియోనులో నుండి మనలను ఆశీర్వదిస్తాడంట. సియోను అనగా దేవుడు నివసించే స్థలం.
సీయోను దేవుడు ఉండే స్థలం. దేవుని బిడ్డలారా, ఎక్కడైతే దేవుడు ఉంటారో అక్కడ మనము ఉన్నప్పుడు ఆయన మనలను ఆశీర్వదించే గొప్ప దేవుడుగా నిలిచి ఉన్నాడు. ఈరోజు మన పరిస్థితులు మారాలి అంటే, ఈరోజు మనకున్నటువంటి సమస్యలు, కష్టాలు, బాధలు తొలగిపోవాలి అంటే మనము సియోనులో ఉండాలి. సీయోను అనగా దేవుని మందిరము, దేవుడు నివసించే స్థలములో మనం ఉంటే ఆయన మనలను ఆశీర్వదిస్తాడు. ఈరోజు ఆదివారం మనకు ఎన్నో పనులు ఉండవచ్చు. ఈరోజు కొంతమంది ఉద్యోగస్తులకు సెలవు కాబట్టి చాలామంది అనుకోవచ్చు, ఈ ఒక్కరోజే కదా నాకు సెలవు దొరికింది, ఇంట్లో నా పనులు చూసుకుంటాను, ఇంట్లో రిలాక్స్ అవుతాను అని అనుకోవచ్చు. కానీ ఈరోజు మీరు రిలాక్స్ అవ్వకుండా, ఈరోజు మీ సొంత పనులు కాకుండా దేవుని దగ్గరకు వస్తే దేవుని ఆశీర్వాదాలు పొందుకుంటారు. మీకున్నటువంటి బాధలు, సమస్యలు, కష్టాలు వీటన్నిటిని కూడా దేవుడు తొలగించగలడు ఆయన దగ్గరకు మనం వచ్చినప్పుడు. ఎందుకంటే సియోనుల నుండి మనలను ఆశీర్వదించి గొప్ప దేవుడుగా నిలిచి ఉన్నాడు. బైబిల్ గ్రంథంలో మనం చూసినప్పుడు ఎంతోమందిని దేవుడు ఆశీర్వదించాడు. ఆయనకు దగ్గరగా ఉన్నప్పుడు, ఆయన మాట విన్నప్పుడు, ఆయనను వెంబడించినప్పుడు దేవుడు ఆశీర్వదించాడు. లూకా సువార్త 13వ అధ్యాయంలో మనం గమనిస్తే ఒక స్త్రీని అక్కడ మనం చూస్తాం. లూకా సువార్త 13వ అధ్యాయము 11వ వచనంలో మనం గమనిస్తే అక్కడ ఒక స్త్రీని మనం చూస్తున్నాం. 18 ఏండ్ల నుండి బలహీనపరచు దయ్యము పట్టిన ఒక స్త్రీ అచ్చట ఉండెను. ఆమె నడుము వంగిపోయి ఎంత మాత్రమును చక్కగా నిలువబడలేకుండెను. దేవుని బిడ్డలారా, ఇక్కడ ఒక స్త్రీని చూస్తున్నాం. 18 ఏండ్ల నుండి బలహీనపరచు దయ్యము పట్టినటువంటి ఒక స్త్రీ అక్కడ ఉంటుంది. ఆమె పరిస్థితి ఏంటంటే మనకులాగా సరిగా నిలబడే స్థితి ఆమెకి లేదు. నడుము వంగిపోయి ఉంది, సరిగా కూర్చోలేదు, సరిగా నుంచోలేదు, ఆమె పనులు ఆమె చేసుకోలేదు. అంత ఇబ్బందితో, కష్టముతో అక్కడ ఉంటూ ఉంది. దేవుని బిడ్డలారా, ఇటువంటి పరిస్థితులలో ఆమె జీవిస్తూ ఎక్కడ ఆమె ఉంది అంటే దేవుని మందిరంలో ఉంది. దేవుని మందిరంలో ఉంటే అక్కడ ఎవరున్నారు అంటే ఆ పై వచనంలో మనం గమనిస్తే కనుక విశ్రాంతి దినమున ఆయన యొక్క సమాజ మందిరములో బోధించుచూ ఉన్నప్పుడు ఆ సమాజ మందిరంలో ఎవరు ఉన్నారంటే యేసు ప్రభువారు ఉన్నారు. అక్కడ ఆమె ఉంది. దేవుని బిడ్డలారా, సరిగా నిలబడలేదు, సరిగా కూర్చోలేదు, ఆమె పనులు ఆమె చేసుకోలేదు. కష్టంగా ఉంది, శ్రమలో ఉంది, ఇబ్బందిలో ఉంది. ఇంటి దగ్గర ఉండొచ్చు, కానీ 18 ఏండ్ల నుండి బాధపడుతూ ఉంది. ఆమె ఎక్కడ ఉందంటే ఇంట్లో ఉండడం కంటే నేను మందిరంలో ఉంటే దేవుడు నాకు సహాయం చేస్తాడు, మందిరంలో ఉంటే నాకు ఆశీర్వాదం అని అనుకొని ఆమె మందిరంలో వచ్చి కూర్చుంది. ఆ మందిరంలో యేసు ప్రభువారు ఉన్నారు. యేసు ప్రభువారు ఉంటే ఏం జరుగుతుంది అంటే అదే అధ్యాయంలో మనం గమనిస్తే 12వ వచనంలో యేసు ఆమెని చూచి రమ్మని పిలిచి, అమ్మా, నీ బలహీనత నుండి విడుదల పొంది ఉన్నావని ఆమెతో చెప్పి, 13వ వచనం, ఆమె మీద చేతులుంచగానే ఆమె చక్కగా నిలువబడి దేవుణ్ణి మహిమపరచెను. దేవుని స్తోత్రం.
ఎప్పుడైతే దేవుని మందిరంలో ఉన్నదో దేవుడు ఆమెను చూశారు. యేసుప్రభు ఆమెను చూచి పిలిచి ఆమెకున్నటువంటి బలహీనత నుండి, అనారోగ్యము నుండి దేవుడు స్వస్థపరిచాడు, విడుదల అనుగ్రహించాడు, గొప్ప సమాధానము ఆమెకు అనుగ్రహించాడు. ఆమె ఇంట్లో ఉంటే ఈ ఆశీర్వాదం పొందుకొని ఉండేదా? కాదండి. ఆమె మందిరానికి వచ్చింది కాబట్టి, దేవుని సన్నిధిలో ఆమె నిలబడింది కాబట్టి యేసు ప్రభు ఆమెను స్వస్థపరిచారు. ఈరోజు నీకు స్వస్థత కావాలంటే, ఈరోజు నీకున్న అప్పులు తొలగిపోవాలి అంటే, నీ పరిస్థితులు మారాలి అంటే, నీ సమస్యలు తొలగిపోవాలి అంటే ఇంట్లో కూర్చుంటే జరగదు. నువ్వు దేవుని దగ్గరకు రావాలి, దేవుని సన్నిధికి రావాలి, దేవుని మందిరానికి రావాలి. నువ్వు ఎప్పుడైతే దేవుని మందిరానికి వస్తావో దేవుని వాక్యము, భూమి ఆకాశమును సృజించినటువంటి దేవుడు సియోనులో నుండి నిన్ను ఆశీర్వదిస్తాడు, ఆయన సన్నిధిలో నుండి నిన్ను ఆశీర్వదిస్తాడు. కాబట్టి దేవుని ఆశీర్వాదం పొందుకోవాలి, నీ పరిస్థితులు మారాలి అంటే ఖచ్చితంగా దేవుని సన్నిధికి రావాలి. కుటుంబంగా రండి. ఈరోజు ఆదివారం దేవుని సన్నిధి నిర్లక్ష్యం చేయకండి. దేవుని మందిరానికి సమయానికి రండి. ఖచ్చితంగా దేవుడు ఆ సమయాన్ని చూస్తాడు, నీ యొక్క ప్రయాసాన్ని దేవుడు చూస్తాడు. ప్రభునందు నీ ప్రయాస వ్యర్థం కాదు. ఖచ్చితంగా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. కాబట్టి దేవుని సన్నిధి అనగా, దేవుడు అనగా నిర్లక్ష్యం చేయకండి. ప్రభు దగ్గరకు రండి, ప్రభును ఆశ్రయించండి. ఆయనను ఆశ్రయించిన ప్రజలకు దేవుడు మేలు చేసేవాడు. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించి సహాయం చేయనుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడని కొందనాలు, స్తోత్రాలు. ఉదయ కాలంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాము నాయన. మాకు మీరు అనుగ్రహించిన శ్రేష్టమైన వాగ్దానమును బట్టి మీ కొందనాలు. మమ్మలను ఆశీర్వదించే దేవుడు, దీవించే దేవుడవు, సహాయం చేసే దేవుడుగా మీరు ఉన్నందుకు మీకు స్తోత్రాలు. ఈ వీడియో చూస్తున్న ప్రతి బిడ్డను ప్రత్యేకంగా దీవించి మంచి ఆరోగ్యము, క్షేమము, కాపుదల, భద్రత మీరు దయచేయమని, నీ కృపలో భద్రపరచమని యేసు నామమున అడిగి వేడుకొనొచ్చు ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెనాశీర్వాదము సదాకాలము కలుగును గాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్.